Guppedantha Manasu సీరియల్లో ఆన్ స్క్రీన్లో చూసిన సన్నివేశాలు చాలా చాలా ఉన్నట్టే ఆఫ్ స్క్రీన్లో కూడా అంతకన్నా ఎక్కువ సన్నివేశాలే జరుగుతూ ఉన్నాయి. అయితే వాటినన్నింటినీ సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకుంటూ ఉంటారు వీడియోస్ రూపంలో. వాళ్ళ ఫన్నీ సీన్స్ చాలా చాలా బాగుంటాయి. అలా జరిగిన చాలా సన్నివేశాలని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మరొక సీన్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే జగతి గారు రిషి గారి మధ్య జరుగుతున్న సీన్ సీరియస్గా చేయమంటే రిషి సార్ నవ్విస్తూ ఉన్నారు. ఇక జగతి గారు అయితే చూడండి సీన్ చేయమంటే నన్ను ఎలా నవ్విస్తున్నాడు అంటూ చెప్తున్నటువంటి సీన్కి సంబంధించిన పిక్ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో మరొక పోస్ట్ పెట్టడం జరిగింది. వాళ్ళ మధ్య జరిగిన అనేక ఫన్నీ సీన్స్కి సంబంధించిన దాంట్లో ఒక పిక్ ఈరోజు రిషి సార్ అండ్ సాయి కిరణ్ గారు ఉన్నటువంటి మరొక పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు సాయి కిరణ్ గారు. గుప్పెడంత మనసు సీరియల్ని అంత త్వరగా ఎవరు మర్చిపోలేరు. అందులో యాక్ట్ చేసిన వాళ్ళైతే అస్సలు మర్చిపోలేరు. సో అలాంటి మెమరీస్తో ఈరోజు సోషల్ మీడియాలో ఇలాంటి పిక్స్ అనేవి వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.